ఈరోజు వీడియో అందరికీ ఉపయోగపడుద్దండి. మెయిన్ లేడీస్కి ఇది ఎక్కువ అండి. ఎందుకంటే తెలిసిన వాళ్ళు చెప్పినప్పుడు వినండి. ఇది నా వీడియో కొంతమందికైనా ఉపయోగపడిద్ది అనేసి ఈ వీడియో చేశానండి. మరి ముఖ్యంగా లేడీస్కి అనమాట ఈ వీడియో. ఇప్పుడు మొత్తం కూడా మనకి యూట్యూబ్లో డాక్టర్ నమ్రత అని ఆమె విశాఖపట్నం ఆమె సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ గురించి మనకైతే బాగా వస్తుంది కదండి. నేను ఒక వీడియో చేశానండి మొన్న, Ivf ఏంటి, వాళ్ళు ఎలా మోసం చేస్తారనేది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా తెలుసుకోవాలండి. ఇప్పుడున్న రోజులను బట్టి, ఇప్పుడున్న ఆహారాన్ని బట్టి, ఇప్పుడున్న వాటిని బట్టి లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ అవుతుంది అండి. ఇప్పుడు ఏంటంటే ఇదివరకు మనకి అంటే మన మన అమ్మమ్మలు కానీ మన నాయనమ్మలు కానీ చివరికి మన అక్కలు కూడా నైంటీస్లో అట్లా అక్కల్లో ఉన్నా కానీ వాళ్ళు ఏంటంటే మనకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చేదండి మంచిగా. అసలు అప్పుడు ఆపరేషన్లు అంటే ఏంటో తెలిసేది కాదు, ఏం తెలిసేది కాదు. కానీ అప్పుడున్న కాలానికి ఇప్పుడున్న కాలానికి చాలా డిఫరెంట్ ఉంది కదండి. ఇప్పుడున్న ఆహారము మారిపోయింది, పద్ధతులు మారిపోయినాయి, అలవాటు మారిపోయినాయి. మగవాళ్ళకి వచ్చేసేమో స్పామ్ కౌంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. లేడీస్కి వచ్చేసేమో కొంతమందికి ఎగ్స్ బాగుంటలేదు. మనకి బాడీలో మంచిగా ఉండి అన్ని హార్మోన్స్ రిలీజ్ అయ్యి అన్ని హార్మోన్స్ పనిచేస్తున్నాయి అంటే మనకి ఏంటంటే మంచి హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయండి. దానివల్ల ఏంటంటే మనకి ఎగ్స్ అనేవి మంచి క్వాలిటీగా ఉంటాయి అన్నమాట. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ జాబుల tension, family tension, marriages tension, ఇలా మనిషి ప్రతి మనిషికి కూడా అన్ని టెన్షన్సే ఉన్నాయండి. మీరు ఎంతమంది ఈ మాటకి ఏకీభవిస్తారో కామెంట్స్లో తెలపండి. అందరికీ టెన్షన్స్ ఉన్నాయండి, అందరికీ కష్టాలు ఉన్నాయి, అందరికీ బాధలు ఉన్నాయి. చెప్పుకోలేని వాళ్ళు, చెప్పుకోవటానికి వీలు లేని వాళ్ళు, వీలు కాని ప్రాబ్లమ్స్ ఇలా ఎన్నో ఉన్నాయండి. ఇవేంటంటే మెయిన్ అండి మనకి ఏంటంటే మెయిన్ ఇప్పుడు పిల్లలండి. అంటే నా ఉద్దేశం అంటే నాకైతే పిల్లలు లేరండి. ఎందుకంటే పిల్లలు ఈ రోజులను బట్టి చూస్తున్నారా తల్లిదండ్రులు అంటే చాలా పర్సెంట్ తగ్గిపోయిందండి. ఎందుకంటే మనం అన్నీ చూడలేదండి. కొంతమంది రీసెంట్గా మొన్న టూ డేస్ ముందే కదా ఒక చిన్న పద్నాలుగు నెలలు పదహారు నెలల్లో బాగా మనకి పిల్లలు వద్దా అనేసి అంటే కంపల్సరీగా పిల్లలు అయితే కావాలండి. ఎందుకంటే ఇప్పుడు వరకైతే ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ తల్లిదండ్రులు ఎవరు చూడలేదు, కానీ ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే అంటే పద్ధతిగా పెరిగిన వాళ్ళు, పద్ధతిగా ఉన్న వాళ్ళు తల్లిదండ్రులకి గౌరవిస్తున్నారండి, చూస్తున్నారు. కొంతమంది గౌరవంతో చూస్తున్నారు, కొంతమంది ఆస్తి కోసం చూస్తున్నారు. ఇప్పుడు చాలా వరకు అండి నిజంగా ఆస్తి లేకపోతే కన్న తల్లిదండ్రులు కూడా చూడలేదండి నిజంగా. ఇప్పుడు మీ కన్న తల్లిదండ్రులకి కొంత వయసు వచ్చింది అనుకోండి, ఆ వయసులో వాళ్ళని చూడాలంటే వాళ్ళకి వెనక ఏదో ఒక ఆస్తి ఉండాలండి. ఆస్తి ఉంటే ఆస్తి తర్వాత వాళ్ళ తనంతరం వీళ్ళకి వచ్చిద్దని చూసేవాళ్ళు కోకొల్లలుగా ఉన్నారండి, చాలా చోట్ల ఉన్నారు. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఎవరైనా కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకి వెంటనే సింపుల్గా ఏం చేస్తున్నారంటే ఐవీఎఫ్కి వెళ్ళిపోండి అనేసి అంటున్నారండి. నేను ఎక్స్పీరియన్స్తో ఈ వీడియో చేయటానికి కారణం ఏంటంటే నేను ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ నుంచి ఫేస్ చేస్తున్నానండి. ఈ ఫ్రాడ్లు జరుగుతుంది, ఫేస్ చేస్తున్నాను. అట్లీస్ట్ నేను చెప్పే మాటలు కొంతమంది ఆడవాళ్ళకైనా ఉపయోగపడతాయి, కొంతమందికైనా వాళ్ళు మారతారన్న ఉద్దేశంతో నేను ఫేస్ పెట్టి చూపి చెప్తున్నానండి. నార్మల్గా అయితే నేను వీడియోస్లో పెద్దగా ఫేస్ చూపించడానికి ఇష్టపడదు, ఇష్టం ఉండదు. కాకపోతే ఏంటంటే కొంతమంది ప్రాబ్లమ్స్ వలన, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వలన అయితే కొన్ని తప్పక చేయాలి, ఇష్టం లేకపోయినా చేయాలండి. అలాంటి వాటిల్లో నాకు నాకు కూడా పెద్దగా ఇష్టం ఉండదు. బట్ ఏంటంటే ఆర్థిక పరిస్థితుల వలన ఎంతో కొంత, ఎందుకంటే మాకంటూ ఒక ఇల్లు లేదు, మాకంటూ ఒక ఆధారం లేదు, ఏమీ లేదండి. సో చాలా చిన్న వాళ్ళం అన్నమాట మేము. అయినప్పటికీ మాకన్నా ఇంకా కింద స్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇంకా పై స్థితిలో ఉన్నారు. బట్ లైఫ్ అంటేనే అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి కదా, వెళ్ళిపోతూ ఉండాలి. సో నేనేంటంటే మా ఆడవాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడిద్దని నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో మెయిన్ ఆడవాళ్ళు ఏంటంటే మంచి హెల్తీగా ఉండటానికి ట్రై చేయండి. సో ఇప్పుడు అది సాధ్య అసాధ్యం అండి అందరికి కూడా. హెల్దీ లైఫ్ అనేది చాలా తక్కువ. ఎందుకంటే ఇప్పుడు ఘోరాలు చూస్తుంటే హార్ట్ అటాక్లు ఎట్లా వచ్చి అట్లా పోతున్నాయో కదండి. సరేనండి, వీడియోలు ఎంత ఎక్కువ అయిపోయింది, నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తానికి ప్రయత్నం చేశాను. ప్ర మీ ఆడవాళ్ళు ఏంటంటే మెయిన్ ఆడవాళ్ళు అంటే అందరికండి, మీకేంటంటే ప్రెగ్నెన్సీ ఒక టూ త్రీ ఇయర్స్ లేట్ అయినా పర్వాలేదండి, వెయిట్ చేయండి. కంగారు కంగారుగా ఏంటంటే ఆ ట్యాబ్లెట్స్ వేసుకొని ఈ ట్యాబ్లెట్స్ వేసుకొని మీరు అన్నీ పాడు చేసుకోవద్దండి. ఇంకోటి ఏదైనా మనకి నీటి బుడగలు ఉన్నాయని నీటి బుడగలు ఉన్నాయని చెప్పేసి అందరూ కూడా ఐవీఎఫ్కి వెళ్ళండి అన్నారు. నీటి బుడగలు అనేది సర్వ కామన్ అండి. నేను మెడికల్ స్టూడెంట్నే కాబట్టి నేను చెప్తున్నాను, ప్లస్ ఎక్స్పీరియన్స్ రెండు జతగలిపి నేను ఈ మాటలు మీకు చెప్తున్నాను, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతాయి, వినండి.
ఎందుకంటే ఏంటంటే నీటి బుడగలు ఉన్నాయంటే అదేమి పెద్ద ప్రమాదం కాదండి. అది మెడికల్ భాష తెలియని వాళ్ళకి ఏంటంటే అయ్యో నీటి బుడగలు ఉన్నాయా, నీటి బుడగలు ఉన్నాయా, ఏదో ఏదో అపశకునాల్లాగా ఫీల్ అయిపోతారండి. కామన్గా ప్రతి ఒక్కరు కూడా నీటి బుడగలు ఉంటాయండి. అవేమంత డేంజర్ కాదండి. అవి ఉంటే ఏంటంటే ప్రెగ్నెన్సీ రాదని కన్ఫామ్గా ఎక్కడా కూడా రుజువు లేదండి. అవి ఏంటంటే మన శరీరంలో మనకి ఎలా షుగర్ వస్తుందో, మనకి ఎలాగా బీపీ వస్తుందో, మనకి ఎలా థైరాయిడ్ వస్తుందో అవి కూడా అలానే ఉంటాయండి. ఎందుకంటే మనకు లైఫ్ స్టైల్ని బట్టి అవి వస్తుందండి. నీటి బుడగలు ఉన్న వాళ్ళకి చాలామందికి పిల్లలు పుట్టారండి. అవేమి అంటు రోగం కాదు, అదేమి తగ్గని రోగం అయితే కాదండి. కొంతమందికి మెడిసిన్తో క్యూర్ అయిపోయి అంటే నీటి బుడగలు ఏంటంటే దానివల్ల ఏంటంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయండి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల ఏంటంటే మనకి రెగ్యులర్గా వస్తే మనకి ప్రెగ్నెన్సీ రావడానికి నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్స్ ఉండిద్దండి. ఇర్రెగ్యులర్ అనుకో మనకి ఎప్పుడు ఎగ్ రిలీజ్ అవుతుందో తెలియదు కదా. ఏంటంటే కామన్గా మనకి పీరియడ్ అయిపోయిన తర్వాత fourteen days or sixteen days ఈ డేస్లో మనకి అంటే హెల్దీగా ఉన్న వాళ్ళకైతే ట్వెల్వ్ టు ఫోర్టీన్ డేస్లో రిలీజ్ అయ్యిద్దండి. ఆ రిలీజ్ అయినప్పుడు హెల్దీ కొన్ని ఎగ్స్ అనేవి మన అండాశయం నుంచి రిలీజ్ అవుతాయి కదా. ఈ అండాశయం రిలీజ్ అయినప్పుడు మంచి ఎగ్ అనేది ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు ఈ స్పోమ్ అనేది రెండు కలిసిపోయి అక్కడ ఫలదీకరణ చెంది ఫెలోపిన్ ట్యూబ్స్ ద్వారా వచ్చేసి గర్భసంచిలో అతుక్కొని అక్కడ ఏంటంటే మనం తినే ఆహారము అంబిలికల్ కార్డు ద్వారా మనకి పెద్దదయ్యి పిండం పెరుగుద్ది. ఇదండి ప్రాసెస్. నార్మల్గా మనకి ఏంటంటే నెల నెల ఎగ్స్ రాలేదనుకోండి, ఎగ్స్ క్వాలిటీ ఉండవు, ప్లస్ ఎప్పుడు ఎగ్స్ రిలీజ్ అవుతుందో తెలియదు. ఆ రిలీజ్ అయింది ఏంటంటే ఎప్పుడు అండము పగిలిపోయి ఈ జెంట్స్ స్పర్మ్లు కలుస్తుందో తెలియదు. అందువల్ల ఏంటంటే లేట్ అయిపోతూ ఉండిద్ది. బట్ అదేంటంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్ బట్టి అలా అవుతుంది. నార్మల్గా ట్రీట్మెంట్ తీసుకోండి. మెయిన్ అండి నేను ఒక్కటే చెప్తున్నానండి, యాజ్ ఎక్స్పీరియన్స్గా ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ వలన నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రతి దానికి కూడా డైట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. హెల్దీ డైట్ తీసుకుంటే మనము ఏదైనా కానీ పీసీఓడి అయినా కానీ, యూట్రస్ ప్రాబ్లమ్స్ అయినా కానీ, ఓవరీస్ ప్రాబ్లమ్స్ అయినా కానీ, ఎండోమెట్రియం ప్రాబ్లమ్స్ అయినా కానీ వీటన్నిటి కూడా మనకి డైట్లోనే సొల్యూషన్ దొరికిద్దండి. అది నేను ఏదైనా కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళే డబ్బులు మనం హెల్దీ డైట్ పెట్టుకుంటే ఇంట్లో వీటన్నిటి కూడా చెక్ కడతామండి. ఎందుకంటే మనకి హెల్దీ డైట్ మనకి ఎక్సర్సైజులు మెయిన్ అండి. ఇది మన దగ్గర ఎవరి దగ్గర కొనవసరం లేదండి, ఎవరికి మనం డబ్బులు ఇవ్వనవసరం లేదు, అలానే మనం లక్షలు లక్షలు పెట్టనవసరం లేదు. మన ఇంట్లో ఉన్న వాటితోనే హెల్దీగా డైట్ మెయింటైన్ చేసుకోవాలండి. సో కొంచెం కార్బోహైడ్రేట్ తగ్గించుకొని ప్రోటీన్ ఫుడ్ మనకి చాలా చాలా వీడియోస్ ఉంటున్నాయండి. సో దీనిలో భాగంగా నేను ఒకటి చెప్తానండి లేడీస్కి. ఇంకోటి మీకు కానీ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి, మీకు కానీ ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చి మీరు పదే పదే అబార్షన్స్ అయినా అవ్వకూడదు అలాగా మీరు అప్పుడు, ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత కంపల్సరీ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ హాస్పిటల్కి వెళ్తారండి. బట్ ఒకవేళ మీకు ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అని ఉండిద్దండి, చాలా చాలా డేంజర్ అండి ఇది. ఎందుకంటే మనకి ఈ ఒక్క ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీలో గనక మనం రెండు ఫెలోపియన్ ట్యూబ్స్ని అయితే పోగొట్టుకుంటే లైఫ్లో మనల్ని ఎవ్వరూ బాగు చేయరండి. ఎందుకంటే దానికి ఒకే ఒక పరిష్కారము Ivf ఒక్కటే. సో ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాక్ అవుతున్నాయి. బ్లాక్ అయినా కానీ మనకేంటంటే హిస్టోస్కోపీ సర్జరీ చేసి దాన్ని చూసి దాన్ని ఓపెన్ చేస్తారండి. ఇంకోటి మనకి రెగ్యులర్గా డైట్ వలన, రెగ్యులర్ ఎక్సర్సైజ్ వలన ఆ ట్యూబ్స్ అనేవి ఓపెన్ అయిపోతాయండి. ఇంకోటి కొంతమంది మనకి ఆయుర్వేదిక్ కానీ హోమియోపతి ట్రీట్మెంట్లో మనకి ఓపెన్ అవుతాయండి. ఓపెన్ చేయడానికి ట్రై చేసుకోండి, అంతే తప్ప మీరు పదే పదే సర్జరీలు చేయించుకుంటే మన హెల్త్ పాడవటం తప్ప సర్జరీ చేసేవాళ్ళు ఇప్పుడు కమర్షియల్ అండి డాక్టర్స్. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ డాక్టర్స్ కూడా కమర్షియలే నడుస్తుందండి. డాక్టర్ అంటే మనకేంటంటే దేవుడి తర్వాత దేవుడిగా కొలిచేవాళ్ళు డాక్టర్ అంటారు. ఇప్పుడు ఆ డాక్టర్ వృద్ధికి మొత్తం చెడ్డ పేరు, ఇది ఒక బిజినెస్ లాగా చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఇది ఓన్లీ గైనకాలజిస్టే కాదు, ప్రతి దాంట్లో హాస్పిటల్స్లో నడుస్తుందండి. మొత్తం డబ్బు మీద దందా నడుస్తుంది ఇవన్నీ కూడా. ఇదేంటంటే మన లేడీస్ అండి మెయిన్, ఎందుకంటే పిల్లలు లేకపోతే బాధ ఎలా ఉంటుందో తెలుసండి. పిల్లలు లేకపోతే వాళ్ళకి ఎందుకు లేదు అనేవాళ్ళు ఆలోచించే వాళ్ళు ఎవ్వరు ఉండండి. అమ్మో వీళ్ళకి లేరే పిల్లలు మాకున్నారా, ఉన్న వాళ్ళు చాలా గర్వంగా ఫీల్ అవుతారండి. చూసి హేళన చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు, నవ్వుకునే వాళ్ళు ఉంటారు, ఇదే తనతోని ఆస్తులు లాగేసుకునే వాళ్ళు ఉంటారు, నాకే పిల్లలు ఉన్నారని ఉన్న సొమ్ము మొత్తం తినే వాళ్ళు ఉంటారు, అత్తమామల దగ్గర కానీ లేదంటే ఇటు తల్లిదండ్రుల దగ్గర కూడా లాగేసే వాళ్ళే ఉంటారు. ఏంటంటే ఈ కొంతమంది అంటే అందరం కాదండి, కొంతమంది తల్లిదండ్రులు కూడా ఎలా ఉంటారంటే అండి, మీరు ఇప్పుడు మనకి మంచు మనోజ్ గారి ఫ్యామిలీ ఎలా ఉందండి అంటే ఇప్పుడు మోహన్ బాబు గారు ఫ్యామిలీ ఎగ్జాంపుల్ అండి. చాలా ఫ్యామిలీస్కి వాళ్ళ ఎగ్జాంపుల్ అండి. చాలా ఫ్యామిలీస్లో కూడా అలానే ఉండిద్దండి. ఎందుకంటే ఒక్కసారి మోహన్ బాబు గారు ఉన్న కోట్ల ఆస్తి లేకపోతే విష్ణు గారు కదా ఎవరు చూడరండి ఆయన్ని. ఆయన వెనక ఆస్తి ఉంది కాబట్టి ఆయన చూస్తున్నారు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే తప్ప అలాంటి ఫ్యామిలీస్ వాళ్ళే కదండి కోకొల్లలుగా ఉన్నారనమాట. ఈ పిల్లలు లేరు అన్న ఒక్కడు పట్టుకొని పోనీలే వాళ్ళకి పిల్లలు లేరు కదా మరి వాళ్ళకంటూ హెల్ప్ చేద్దాము, ఏంటో భయ బతికున్నప్పుడు వాళ్ళ ఆస్తులు కరిగి మనకి ఇచ్చేస్తున్నట్లుగా పోయేటప్పుడు ఏమి తీసుకోరు, బతికున్నప్పుడు అనిపిస్తారు. కానీ అదేంటో కొద్దిగా జాలి చూపించాలి కదా, అరే వీళ్ళకి పిల్లలు లేరు కదా, వీళ్ళ వెనక ఏముందో కష్టాలు. ఏదైనా మనిషికి కొంచెం కష్టంలో ఉన్నప్పుడు కొంచెం ఆర్థికంగా ఉండాలండి. ఈ రోజుల్లో అవేమి లేదంటే ఉన్నవాడే దోచేసుకుంటున్నారండి మొత్తం. ఈ పిల్లలు లేరు అన్న ఒక దాంతో పట్టుకొని అన్నీ తింటాము, అన్నీ మొత్తం వాళ్ళే చేసుకుంటున్నారండి. సో అయినా కానీ బాధ ఏం లేదండి, ఎందుకంటే దేవుడు మనల్ని పుట్టించాడు. అలానే దేవుడు పుట్టించిన మనల్ని అనాథలుగా అయితే చేయడు కదండి. అనాథలుగా చేసినా పర్వాలేదండి. ఏం చేస్తే ఇప్పుడు పిల్లలు వద్దు అని ఎవరు అనుకోరు కదా, పిల్లలు కావాలనే అనుకుంటారు. కానీ వాళ్ళు ఇదే ఆసరాగా తీసుకొని ఇన్ని ఘోరాతి ఘోరాలు చేస్తారండి. ప్రతి ఫ్యామిలీలో అనుభవించే వాళ్ళు కోకలుగా ఉంటారండి. అయితే ఇంతకీ ఏంటంటే ప్లీజ్ మీ లేడీస్ మొత్తం ఎవరికైనా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీలు వస్తే ట్యూబులు కట్ చేయించుకోవద్దండి. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. అవి క్లీన్ చేస్తారు, అలానే అవి క్లోజ్ చేసినవి కూడా ఓపెన్ చేస్తారు. వాటికి ట్రై చేయండి. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటే అది ఎవరు పెట్టింది కాదండి, అది మరి దానంతరకు తనే వచ్చింది. ఇన్ఫెక్షన్ వలన వచ్చిందా లేకపోతే దేని వల్ల వచ్చిందని ఎవరికి తెలీదు. సో ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఏంటంటే ట్యూబ్స్లో బ్లాక్ అయిపోయిందండి. అది అది ట్రావెల్ చేసి యూట్రస్లోకి రాదు. ఆ ట్యూబ్స్లో పెరగటం వల్ల అక్కడ చాలా సివియర్గా పెయిన్ వచ్చేసిద్ది. ఈ సర్జరీస్ ఏం చేస్తారంటే ఈ డాక్టర్స్ వెళ్ళి మాకు పెయిన్ వస్తుందంటే ట్యూబ్లో బ్లాక్ అయిందంటే కొంతమంది స్టూపిడ్ డాక్టర్స్ ఉంటారండి. నేను స్టూపిడ్ డాక్టర్స్ అనే అంటాను. తెలియని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి కదండి, ఇది మీది ట్యూబ్లో బ్లాక్ అయి ఉంది, ఈ బ్లాక్ని మీరు కరిగించుకోవచ్చు, ఈ బ్లాక్ని మీరు తీసేసుకోవచ్చు, మీరు ఆ బ్లాక్ అనేది తీసేస్తే ట్యూబ్ అనేది సేవ్ అవుతుంది, మీరు ఇది చేయండి అని కొంతమంది డాక్టర్స్ అడ్వైస్ చేస్తారండి. కొంతమంది స్టూపిడ్ డాక్టర్స్ అన్నాను కదండి, వాళ్ళు అడ్వైస్ చేయరండి. వాళ్ళ డబ్బుల కోసం ఏంటంటే చెప్తారు, ఇది బ్లాక్ అయిపోయింది, మీరు సర్జరీ చేయించుకోవాలి, లేదంటే మీ ప్రాణానికే ప్రమాదం ఉండిద్ది అని చెప్పేస్తారండి. మనకేంటి టెన్షన్ అయిపోయింది. ఇప్పుడు మనకి ప్రాణం కన్నా ఏది ఇంపార్టెంట్ కనుక కాదండి, మనం చేంజ్ చేసేసుకుంటాము. సో అలా నా ఫస్ట్ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అయిందండి, మీకు అదే చెప్తున్నాను. ఆమె మాకు ఎక్స్ప్లెయిన్ చేయలేదండి డాక్టరు, అంటే నార్మల్గా చెప్పింది అంతేగాని అమ్మ మీకు ఇలా వెళ్ళండి డాక్టర్ దగ్గరికి, ఇలా ట్యూబ్ నుంచి అది తీసేస్తారు, మీరు ఇలా సేవ్ చేసుకోవచ్చు అని మాకు చెప్పలేదండి. మాకు కంగారుగా ఏంటంటే మిడ్ నైట్ మాకు చేసేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయిపోయింది, సర్జరీ చేయించేసుకున్నామండి. సో ట్యూబ్ కట్ చేసింది. సో ట్యూబ్ కట్ చేయకుండా దాన్ని మనం సేవ్ చేసుకోవచ్చు అండి. అది మంచి డాక్టర్ అయితే చెప్తారు. అదే డబ్బులు కాస్ట్ పడే డాక్టర్ అనుకో, మీ సర్జరీ చేసేది లేదంటే చచ్చిపోతారు అనేసి అంటే మరి మనకు భయమే కదండి. సో ఇలా ఫ్రాడ్లు చేసే వాళ్ళు ఉన్నారండి. అందుకే మీరు ట్యూబ్స్ని జాగ్రత్తగా దాచిపెట్టుకోండి. మీకు ఓవరీస్ అయినా, ట్యూబ్స్ అయినా, యూట్రస్ అయినా, ఎండోమెట్రియం అయినా చాలా ఇవన్నీ ఏది కూడా తీసేయటానికి ఉన్నదండి. ప్రతిదీ ప్రతి దాని యొక్క పాత్ర అనేది పోషిస్తుందండి. ఇంకోటి మెయిన్ ఏంటంటే ఐవీఎఫ్కి వెళ్ళకండి. ఇప్పుడు మొత్తం మోసాలే జరుగుతున్నాయండి. ఐవీఎఫ్లో నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి ఆడవాళ్ళకి, నేను నా ఫేస్ రివీల్ చేసి చెప్తున్నాను. ఆ ఐవీఎఫ్కి వెళ్తే మన ఆస్తులు అమ్ముకోవాలండి, మనకి వెనక సపోర్ట్ చేసే వాళ్ళు ఉండరు. ల్యాక్స్ ల్యాక్స్ అవుతాయండి. పర్ డే ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ ఎయిట్ థౌజండ్ అంటే ఒకవేళ మనకి పాజిటివ్ వచ్చిందంటే ఫోర్ మంత్స్ వాడాలి, త్రీ మంత్స్ వాడాలండి, అంటే సిక్స్ టైమ్స్ వాడాలంటే సిక్స్టీన్ టు ట్వంటీ సెవెన్ లెక్క పెట్టుకోండి.
ప్లస్ దానికి ఇక కాకుండా మన హెల్త్ మొత్తం గుల్లైపోయిద్దండి. ప్లీజ్ దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు గనక ఫెలోపియన్ ట్యూబ్స్ ఉండి యూట్రస్ మంచిగుండి ఓవరీస్ మంచిగుంటే మీరు ఫస్ట్ మా డైట్కి ప్రిఫరెన్స్ ఇచ్చుకోండి. అంతేగాని ఊరికే డాక్టర్స్ దగ్గర తిరిగి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. డాక్టర్స్ అందరూ కమర్షియల్గా ఉన్నారండి, ఇప్పుడు ఎవ్వరు కూడా మంచిగా లేరండి. ఎవరో చెప్పాను కదండి, వన్ వందలో ఏదో ఒక ఇరవయో ముప్పై పర్సెంట్ వాళ్ళు కూడా చాలా ఇదిగానే ఉన్నారండి. డబ్బు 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 పోతే పోయింది కానీ మనకి ఏది కూడా మనం అనుకున్నది జరగదండి. కాబట్టి అన్నీ బాగుండవాళ్ళు ఎక్సర్సైజులు చేయండి, యోగా చేయండి, అలానే ఇంకా హెల్దీ ఫుడ్ చేసుకొని దీంట్లోనే మనకి చాలా ఉంటాయండి. మీరు అంటారమ్మా నీకెందుకు లేరమ్మా అంటే నేను చెప్పాను కదండి, నాకు ఫెలోపియన్ ట్యూబ్స్ అనేది ఆ దొంగ డాక్టర్ వల్ల రిమూవ్ చేసేసారని. అలాంటివి అయితే ఇంకా మనకి వేరే ఆప్షన్ ఉండదండి, కంపల్సరీగా ఐవీఎఫ్కి వెళ్ళాలి. సో అదండి, ఇప్పుడు ఐవీఎఫ్లు ఏంటంటే గల్లీకి ఒక సన్ గల్లీకి ఒక హాస్పిటల్ తయారైపోయిందండి. ఐవీఎఫ్ అంటే డబ్బుతో కూడుకున్నది, ఐవీఎఫ్ అంటే హెల్త్ పాడు చేసుకునేది, ఐవీఎఫ్ అంటే ఒక కమర్షియల్, ఐవీఎఫ్ అంటే ఒక ఫ్రాడ్, ఐవీఎఫ్ అంటే ఒక దోచుకోవటము. ఇవన్నీ చెప్తానండి నేను, ఎందుకంటే ఇప్పుడు మొత్తం వాళ్ళే అవుతారండి. ఇది కాకుండా మీకు ఎగ్స్ బాగాలేదంటారు, ఎగ్స్ని వేరే వాళ్ళు తీసుకోవాలి అంటారు, వాళ్ళు డోనర్ అంటారు, ఆ డోనర్కి మేము వన్ ల్యాక్ ఇవ్వాలంటారు. ఈ అమ్మ ఇచ్చేవాళ్ళు కూడా ఏంటంటే డబ్బులు కాసు ఎవరు ఎగ్స్ ఇచ్చుకోరండి, లేడీస్కి ఫ్యూచర్లో ప్రాబ్లం అయింది. కానీ కొంతమంది మామూలుగా తిండికి లేని వాళ్ళు అలా ఉంటారు కదండి, వాళ్ళకి తెలుసో తెలుసాకో తెలీదు వచ్చి అమ్ముకుంటా ఉంటారండి. అమ్ముకున్నవి తీసుకొచ్చి వీళ్ళకి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేది ఇరవై ముప్పై వేలే, మనకి లక్ష అని చెప్తారు. వాళ్ళు తీసుకున్నది డెబ్బై ఎనభై వేలు డాక్టర్స్ తీసుకున్నారు. పాపం వాళ్ళు ఏదో కష్టాల మీద వస్తారు, బాధల మీద వస్తారు, ఏదో ముప్పై వేలు ఇరవై వేలు చేతిలో పెడతారండి. మన దగ్గర లక్ష అంటారు, వాళ్ళకి ఇచ్చేది ముప్పై ఇరవై, వాళ్ళు అదే తృప్తి అనుకుంటారు, తీసుకెళ్ళిపోతారు. ఇలా దందాలు నడుస్తున్నాయి అండి, ఫ్రాడ్లు నడుస్తున్నాయి. ఇప్పుడు నమ్రత ఏదైతే ఇలాంటి డాక్టర్స్ని ఎంత అసలు దేవుడు అనేవాడు వెంటనే శిక్ష వేయాలండి నిజంగా. పాపం వాళ్ళతో ఆడుకొని ఆ బిడ్డకి, చిన్న బిడ్డకి క్యాన్సర్ అయ్యి వాళ్ళకి లైఫ్ లాంగ్ వాళ్ళు ఎన్నో సంవత్సరాలు పిల్లలు లేక బాధపడి అన్ని సంవత్సరాలు కూడా వాళ్ళు వెయిట్ చేసి బేబీని తీసుకుంటే ఆ బేబీకి క్యాన్సర్ అని తెలిసిందండి. ఎంత టూ మచ్ అండి అసలు. ఈమె ఈమె ఆల్రెడీ ప్రీవియస్లో కూడా ఈమె కేసులు ఉన్నాయండి. ఆల్రెడీ ఆమెని రిజెక్ట్ చేసే మేము ఈ డాక్టర్స్ని పెట్టి వెనకుండి ఈమె నడిపిస్తుంది. వాళ్ళ కొడుకు కూడా మళ్ళీ ఏదైతే నంబర్ డాక్టర్ నంబర్ డాక్టర్ అన్న పేరు కూడా అసలు సరిపోదండి ఆమె.
ఈ వీళ్ళ కొడుకులు మళ్ళీ లాయర్లుగా చేసి వాళ్ళని దందాలు నడిపిస్తుందండి, బెదిరిస్తుందండి. ఇలాంటి వాళ్ళకి డబ్బు కడతారు, బయటకు వస్తారండి. ఈ చట్టాల మీద కూడా నమ్మకం అసలు పోతుందండి. సో అదండి ఐవీఎఫ్ గల్లీకి ఒకటి తయారవుతుందండి ఇప్పుడు. మొత్తం ఫ్రాడేనండి ఐవీఎఫ్లో, ఒక్కళ్ళు కూడా మంచోళ్ళు. మనకి ముందే చెప్తారండి, మేము ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటే వేస్తాము, దానికి వన్ మంత్లో అయిపోదండి, టూ మంత్స్లో అయిపోదు, ఫైవ్ ఇయర్స్ పెట్టింది, మినిమం త్రీ ఇయర్స్ పెట్టిద్దండి. ఈ డాక్టర్స్ మంచిగా లేరు అనుకోండి, వాళ్ళకి ఏం చక్కగా ఉండదు, వాళ్ళు ఏదో నడిపియాలి, డబ్బులు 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 డబ్బు కోసమేనండి అన్నీ. ఏం చెప్పరు, సమాధానాలు చెప్పరు. బట్ నేను కమింగ్ వీడియోస్లో మీకు డీటెయిల్గా చెప్తానండి, ఏం అసలు ఎంబ్రియోస్ని వాళ్ళు ఎలా తీస్తారు, ఎలా ఫ్రీజ్ చేస్తారు, స్పర్మ్ని ఎలా కలెక్ట్ చేస్తారు, ఇంత ఫ్రాడ్లు ఎలా జరుగుతున్నాయి అనేది నేను కమింగ్ వీడియోస్లో చెప్తానండి. వీడియోస్లో ఎంత అయితే ఎక్కువ ఎక్కువైపోతుంది. ప్లీజ్ లేడీస్, మీరు తొందరపడి ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళి మూడు నాలుగు ఫేస్ చేసుకునే లోపు మీ హెల్త్ మొత్తం పాడైపోతాయండి. సో ఇది ఒక్కడు గుర్తుపెట్టుకోండి. దయచేసి మీరు ఐవీఎఫ్కి వెళ్ళొద్దండి. అంత.